అమెరికాలో మరలా కూడా ఇండియన్స్ మీద కాల్పులు చోటు చేసుకున్నాయి. అమెరికాలో విషాదం చోటు చేసుకుంది. ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో తెలంగాణకు చెందిన విద్యార్థి మృతి చెందాడు. హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన పోలే చంద్రశేఖర్ 2023లో బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. అక్కడే టెక్సాస్ సిటీలోని ఓ గ్యాస్ స్టేషన్లో తాను పనిచేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో గ్యాస్ స్టేషన్కు గ్యాస్ కోసం వచ్చిన ఓ నల్ల జాతీయుడు చంద్రశేఖర్ పై తుపాకీతో కాల్పులు జరిపి అక్కడి నుంచి పారిపోయాడు. చంద్రశేఖర్ స్పాట్లోనే చనిపోయినట్లు అమెరికా పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన 2025 అక్టోబర్ 4వ తేదీ తెల్లవారుజామున జరిగినట్లుగా కూడా సమాచారం. బిఎన్ రెడ్డి నగర్లో ఉన్న బాధిత కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటున్న కుమారుడు ఇక లేడన్న విషయం తెలిసి తల్లిదండ్రులు పడుతున్న ఆవేదన చూసి గుండె తరుక్కుపోతుందన్నారు. ఇక వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
నా కొడుకు వద్దంటుంటే అమెరికా పోయిందన్నా. నా కొడుకు చెప్పారన్నా, ఒక్కరోజు కూడా అది చూడకుండా పోతుండే. రోజు వాట్సాప్ కాల చూస్తుంటే.
అంత టైం అసలు ఏం అనలేదు అన్న, ఏమనలేదు. జస్ట్ వచ్చి గ్యాస్ ఫిల్ చేసుకున్నాడు. మాటల కౌంటర్ దగ్గర ఉంటారు, కౌంటర్కి వచ్చి గన్ తీసి ఆర్గ్యుమెంట్
ఒక్కటే నైట్ డ్యూటీ వేరే వాళ్ళు లేరు.
ఒకటే స్టేషన్కి ఒకటే ఉండాలి.
తమ్ముడు పీజీ పూర్తి చేసిండా?
ఇక్కడ బీడిఎస్ అయిపోయింది, అక్కడ పీజీ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇక కుమారుడి మరణ వార్త విని షాక్లో ఉన్నారు ఆ కుటుంబ సభ్యులు. 2 ఏళ్ల క్రితం డెంటల్ సర్జరీ పీజీ కోసం F1 వీసాపై అమెరికా వెళ్లాడు చంద్రశేఖర్. చదువుకుంటూనే మరోవైపు గ్యాస్ స్టేషన్లో పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడు. గ్యాస్ స్టేషన్లో పనిచేస్తున్న సమయంలోనే అక్కడికి వచ్చిన ఒక నల్ల జాతీయుడు తన చేతిలో పిస్టోల్తో కూడా చంద్రశేఖర్ మీద కాల్పులు జరిపాడు. ఇక చంద్రశేఖర్ మృతి చెందడం జరిగింది. పోలే చంద్రశేఖర్ డెడ్ బాడీని అమెరికా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చేందుకు అక్కడ తెలుగు అసోసియేషన్స్ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏడాది కాలంగా అమెరికాలో పరిస్థితులు ఆశించిన స్థాయిలో లేవు. ఇటీవలే ఓ మోటార్లో పనిచేస్తున్న కర్ణాటక వ్యక్తిని తల నరికి చంపారు. ఈ ఘటన జరిగిన 2 వారాల్లోనే తెలుగు స్టూడెంట్ హత్యకు గురయ్యాడు. ఇప్పటికే అమెరికాలోని ఎన్ఆర్ఐలు వీసా ఇష్యూస్, జాబ్ క్రైసిస్తో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ట్రంప్ తీసుకుంటున్న కొత్త నిర్ణయాలు, నిబంధనలు మన తెలుగులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇదే సమయంలో జాత్యహంకార హత్యలు సైతం కలవరానికి గురిచేస్తూ ఉన్నాయి.
ఒక్కటే నైట్ డ్యూటీ వేరే వాళ్ళు లేరు.
ఒకటే స్టేషన్కి ఒకటే ఉండాలి.
తమ్ముడు పీజీ పూర్తి చేసిండా?
ఇక్కడ బీటీఎస్ అయిపోయింది, అక్కడ పీజీ కూడా కంప్లీట్ అయిపోయింది.
నా కొడుకులు ఎట్లా చెప్పారన్నా? నా కొడుకు తొందరగా కావాలి. నా కొడుకు వద్దంటుంటే అమెరికా పోయిందన్నా. నా కొడుకు చెప్పారన్నా. ఒక్కరోజు కూడా అది చూడకుండా పోతుండే, రోజు వాట్సాప్ కాల చూస్తుంటే. అమ్మా.
అమెరికాలో పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉన్నత స్థానానికి ఎదుగుతాడు అని చెప్పి తన కొడుకును అమెరికా పంపించారు. ఇప్పుడు అదే కొడుకు ఇప్పుడు శవమై తిరిగి వస్తున్నాడని కూడా ఇవాళ ఉదయం ఆ తల్లిదండ్రులకు తెలిసిన దగ్గర నుంచి కూడా వాళ్ళను ఓదార్చడం ఎవరి తరం కూడా కావటం లేదు. గుండెలు అవిసేలా రోధిస్తూ ఉన్నారు. చేతికి అందిన కొడుకు ఈ విధంగా శవమై తిరిగి వస్తున్నాడని చెప్పి కూడా తల్లిదండ్రులైతే రోధిస్తూ ఉన్నారు. మరొక వైపు అమెరికాలో అసలు ఎవరు ఉంటున్నా కానీ, అక్కడ అమెరికాలో పిల్లలు ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నా కానీ, ఎవరైనా ఇటువంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం అనేది ఏర్పడుతూ ఉంది. అమెరికా ఒకవైపు చూస్తే ఇటు వీసా ఇష్యూస్ అనేక కారణాలతో కూడా ఒకవైపు అక్కడ జీవనం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇటువంటి ఘటనలు మరింతగా కూడా మరింత బాధకు గురి చేస్తున్నాయి, ఆందోళనకు గురి చేస్తున్నాయనే చెప్పాలి. ఇటువంటి ఘటనలు ఒకవైపు చూస్తే ఒక సంవత్సర కాలం క్రితమే ఒక వ్యక్తి, మన ఇండియన్ స్టూడెంటే, ఒక షాప్లో పనిచేస్తూ ఉన్నాడు క్యాషియర్గా. అక్కడ క్యాష్ కౌంటర్లో తాను ఉండటం జరిగింది. అటు అప్పుడే ఒక వ్యక్తి వచ్చి కాల్పులు జరిపి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కూడా అడపా దడప ఇండియన్స్ మీద కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇంకా 2 వారాల క్రితం అసలు ఇంకా ఆ ఘటన కూడా మనం ఇంకా కూడా మర్చిపోలేదు. ఒక వ్యక్తి, ఒక క్రైమ్ నేపథ్యం ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ హోటల్లో ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి అక్కడ మేనేజర్ని తల నరికి చంపారు. అతను కూడా ఒక ఇండియనే, కర్ణాటక, మన సౌత్ స్టేట్స్కి సంబంధించిన వ్యక్తే, కర్ణాటక వ్యక్తి. ఇక ఇప్పుడు చూస్తే మన తెలంగాణ వ్యక్తిని ఒక స్టూడెంట్ని ఈ విధంగా కూడా కాల్చి చంపడం జరిగింది. ఒక నల్ల జాతీయుడు అక్కడ తను అక్కడ పెట్రోల్ బంక్లో పనిచేస్తూ ఉండగా కూడా వచ్చి తన మీద ఈ విధంగా కాల్పులు జరపడం జరిగింది. ఇక ఇటువంటి ఘటనలు పార్ట్ టైం జాబ్స్ చేయాలన్నా కానీ భయపడేలా చేస్తూ ఉన్నాయి. ఒకవైపు రేసిజం అనేది కూడా పెరిగిపోతుంది అమెరికాలో. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ జాబ్స్ని కూడా ఇప్పుడు పక్క దేశాల వాళ్ళు తీసుకుంటున్నారు అన్న దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో రేసిజం ఎక్కువగా కూడా పెరిగిపోతూ ఉంది. మరొక వైపు ఇప్పుడు వస్తున్న విధానాలు కూడా వీటిని కొంత ఉసిగొల్పే విధంగా కూడా ఉన్నాయి. అందువల్ల కూడా ఇంకా వాళ్ళలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ జాత్యహంకారం అనేది కూడా బయటకు వస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ వ్యక్తి మీద కూడా అదే విధంగా కూడా కాల్పులు జరిపారు. ఇక చంద్రశేఖర్ కుటుంబాన్ని హరీష్ రావు పరామర్శించడం జరిగింది. ఆయనతో పాటు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా పరామర్శించారు. ఏదో ఒక విధంగా వాళ్ళ కొడుకు మృతదేహం తొందరగా కూడా తన ఇంటికి చేరేలా చూడాలి అని చెప్పి కూడా ఆ తల్లి గుండెలవసేలా రోధిస్తున్నారు.
నా కొడుకుని ఎట్లనే తెప్పిరన్నా. నా కొడుకు తొందరగా కావాలి. నా కొడుకు వద్దంటుంటే అమెరికా పోయిందన్నా. నా కొడుకు చెప్పారన్నా. ఒక్కరోజు కూడా అది చూడకుండా పోతుండే. రోజు వాట్సాప్ కాల చూస్తుంటే. అమ్మా.
At a time.